బుధవారం వాసవి క్లబ్ వనిత కావలి లెజెండ్స్ వారు గవర్నర్ అధికారిక పర్యటనలో భాగంగా గవర్నర్ చుండూరి గాయత్రి, కాబినెట్ సెక్రటరీ మార్టూరు రాఘవేంద్ర, ట్రెసరర్ పొట్టి శైలజని ఆహ్వానించి వారి సమక్షంలో రుద్రకోట గోశాలలో గరుకు స్తంభం ఏర్పాటు, గోవులకు దాణా, అయ్యప్ప స్వామి ఆలయం, కన్యకాపరమేశ్వరి ఆలయంలో పూజలు చేశారు. కావేరి గుంట గిరిజన కాలనీలో పేదలకు దుప్పట్లు, ఆహారం పంపిణీ చేశారు. వాసవి మాత ఆలయంలో వేటపాలెం వారిచే వాసవి మాత గానామృతం ఏర్పాటు చేయగా అందులో వాసవి వనిత లెజెండ్స్ తో పాటు పట్టణంలోని మహిళా భక్తులు పాల్గొని ఎంతో భక్తితో అమ్మవారి గానామృతం పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో IPC Rangaswamy, RC Anumalasetty Kamakshi, DO Nerella Sudharani, ZCP Lakshmikumari, president Duggisetti Hemalatha, secretary Bhavanasi Suvarna, ట్రెసరర్ S గీతదేవి మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కిందకి రా, ఫోటోస్ రంగాన్ని ఫోటోస్ నేను వీడియో తీస్తాను. నేను వీడియో
కొంచెం నా సాయి నారదన్న నా సాయి. సరిగా నిలబడండి. మీరు పడట్లేదు. దా.
V205A జిల్లా గవర్నర్ గారి అధికారిక పర్యటనల నిమిత్తం ఈరోజు వాసవి క్లబ్ వనితా కావలి లెజెండ్స్ వారి యొక్క క్లబ్ని సందర్శించడం జరిగింది. ఈరోజు గవర్నర్ గారి అధికార పర్యటనలో భాగంగా ముందుగా రుద్రకోటలోని అయ్యప్ప స్వామి దేవస్థానం వద్ద ఉన్నటువంటి గోశాల నందు గరుకు స్తంభాలు స్థాపించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అన్నదాన సత్రానికి క్లబ్ వారు ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి అక్కడ లైటింగ్, ఫ్యాన్స్ అవన్నీ అరేంజ్ చేశారు. వారికి ఈ సందర్భంగా వారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ అమ్మవారి దేవస్థానంలో మా అందరికీ పూజలు జరిపించి తర్వాత వేటపాలెంలో ఉన్నటువంటి వాసవి గానామృతం బృందంచే గానామృతం నిర్వహించారు. ఆ తర్వాత అందరూ ఇక్కడ అనాథ బాలాశ్రమంలో మరల వాళ్ళకి దుప్పట్లు, ఆహారం పంపిణీ జరుగుతుంది. తర్వాత గోశాలలో గోసేవ కార్యక్రమం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు వనితా క్లబ్ కావలి లెజెండ్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై వాసవి. ఈ రోజు కావలి లెజెండ్స్ క్లబ్ వారు గవర్నర్ అధికార పర్యటన జరుగుతుంది. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్సే కాక చక్కగా అన్ని కార్యక్రమాలు బాగా జరుపుతున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి మా జిల్లా 205 క్యాబినెట్ తరఫున ప్రత్యేక ధన్యవాదములు.
గవర్నర్ గారి అధికార పర్యటన సందర్భంగా కావలి వాసవి క్లబ్ వనిత కావలి లెజెండ్స్ క్లబ్ సందర్శించడానికి డిస్ట్రిక్ట్ గవర్నర్ చుండూరి గాయత్రి గారు, సెక్రటరీ మార్టూరు రాఘవేంద్రరావు గారు, ట్రెజరర్ పొట్టి శైలజ గారు, ఐపీసీ రంగస్వామి గారు ఇచ్చేయడం జరిగింది. వీరిని క్లబ్కు సంబంధించి జోన్ చైర్మన్ పొత్తూరు లక్ష్మీకుమారి గారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నేరెళ్ల సుధారాణి గారు, ప్రెసిడెంట్ దుగ్గిశెట్టి హేమలత గారు, సెక్రటరీ భవనా సువర్ణ గారు, ట్రెజరర్ గీత గారు అందరూ వారిని ఆహ్వానించడం జరిగింది. ఈ రోజు గవర్నర్ అధికార పర్యటన సందర్భంగా మేము రుద్రకోట అయ్యప్ప స్వామి గుడి యందు లైటింగ్ ఇవ్వడం జరిగింది. గరుకు స్తంభ పూజలు, వాసవి మాత గాన పారాయణము వేటపాలెం నుంచి బృందం వారిచే చేయించడం జరుగుతుంది. జై వాసవి. ఈ అవకాశం
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.